కర్నూలు జిల్లా అదోని మండలం పెద్ద తుంబలం గ్రామం నివాసి హుసేని విలేకరులతో సమావేశమై తన సమస్యను తెలియజేశారు. హుసేన్ మాట్లాడుతూ, నా స్థలంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఉందని, ఇల్లు కట్టుకోవడానికి అది అడ్డంగా ఉంది. దీనికి సంబంధించి విద్యుత్ అధికారులకు కూడా అభ్యర్థన చేశాను, కానీ ఇప్పటి వరకు స్పందన రాలేదు. సబ్ కలెక్టర్ గారు దయచేసి సహాయం చేయవలసిందని కోరుతున్నాను అని పేర్కొన్నారు. అనంతరం ఈ రైతు సమస్యపై పూర్తి వివరాలను అందించారు.
డిఏ గారికి కూడా చెప్పి పెట్టినాము. మాకు ఇప్పుడు వరకు ఏమన్నా వేసుకున్నామంటే కూడా, కొట్టం వేసుకుంటామంటే కూడా ట్రాన్స్ఫార్మర్ ఉంది మా దాంట్లో. దాన్ని తొలగించాలని మేము కోరుతున్నాము డిఏ గారిని కూడా. మాకు ఈ సైట్లో మాకు ఏంది ఎట్లన్నా కూడా చేసి మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం సహకారం చేయాలా. మేము బీద వాళ్ళు గుడిసెలు వేసుకోవాలని ఉన్నాము, ఇల్లు కట్టుకోవాలని మాకు. కానీ ఇప్పుడు ఆ టెంపుల్ తగులుతున్నావు మాకు. ఏ ఏ సైడ్ అన్నా ఎక్కడైనా కూడా తొలగించాలని మేము కోరుతున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇది ఇప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి ఉంది, పట్టించుకోలేదు.
స్పందనలో ఇచ్చి ఎన్ని నెలలు అయింది?
70 రోజులు అప్పుడు ఒకసారి అయిపోయింది. మరి మొన్న ఈ సోమవారం కాదని ఆ యొక్క సోమవారం వేసి వచ్చినాను డిఈ గారికి. అయినా మనకి ఇప్పుడు వరకు ఏం చెప్పలేదు. ఆ కరెంట్ డిపోని తొలగించాలని మేము కోరుతున్నాము. నా పేరు హుసేన్, పెద్ద తుంబలం.
నేను ఆదోని మండలం రూరల్ ఏఈని. నా పేరు చెన్నయ్య. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా 3 సంవత్సరాల నుండి రూరల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు పెద్ద తుంబలం గ్రామంలోన ట్రాన్స్ఫార్మరు మాకు అడ్డం ఉంది, లైన్ మార్చండి, షిఫ్ట్ చేయండి అని అడుగుతున్నారు. కానీ అట్లా లైన్ మార్చడానికి గవర్నమెంట్ రూల్ ఒప్పుకోదు కాబట్టి ఆ కన్జ్యూమర్ మీ సేవలో పోయి అప్లై చేసుకొని దానికి అయ్యేటువంటి ఎస్టిమేట్ కాస్ట్ నేను కడతాను, మీరు పోల్ మా లైన్ మార్చండి అంటే మేము ఎస్టిమేట్ వేసి శాంక్షన్ అయితే ఎస్టిమేట్ డిమాండ్ నోటీస్ ఇచ్చిన తర్వాత డబ్బులు కట్టిన తర్వాత మేము మారుస్తాము. ఈ విషయం.
సార్, పోయినప్పుడు మీ లైన్ మ్యాన్ నోటీస్ ఇచ్చి లైన్ మార్చుకోండి, ఎక్కడుందో గవర్నమెంట్ స్థలం ఎక్కడుందో అది కూడా మీరే వెతుక్కోవాలి, వెతుక్కొని చలానా కడితే మేము లైన్ మారుస్తాము అని మీ లైన్ మ్యాన్ అన్నారు. దానికి మీ స్పందన ఏమి?
మరి అదే మీ సేవలో అప్లై చేసుకొని మేము డబ్బులు కడతామని ఒక లెటర్ రాసి ఇచ్చితే అప్పుడు మేము అక్కడికి వచ్చి చూసి ఆ లైన్ ఎట్లా మార్చాలి, ఏం కథ, ఏం స్థితి అది చూసిన తర్వాత ఎస్టిమేట్ వేసి కన్జ్యూమర్కి ఇస్తామన్నమాట.
అవును సార్, ఇస్తారు. చలానా వాళ్ళే కట్టాలి, గవర్నమెంట్ సైట్ కూడా వాళ్ళే చూసుకుంటేనే మేము లైన్ మారుస్తాము, ట్రాన్స్ఫర్ చేంజ్ చేస్తాము, గవర్నమెంట్ సైట్ కూడా మీరే చూసుకోండి అని మీ లైన్ మ్యాన్ బాధితుడికి చెప్పడం జరిగింది.
కంపల్సరీ. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరు అబ్జెక్షన్ చేస్తున్నప్పుడు ఇంతకుముందు ఒక్కసారి మేము ఇన్స్టాల్ చేసిన తర్వాత మరి ఆ కన్జ్యూమరే స్థలం చూపించాలా, మీరు ఈ ప్లేస్లో పెట్టుకోండి, ఈ ప్లేస్లో పెట్టుకుంటేనే. మరి అక్కడ పోయినా కూడా నా స్థలంలో వద్దు, నా దాంట్లో వద్దు, నా దాంట్లో వద్దు అన్నప్పుడు ఎక్కడ పెట్టాలి మేము దాన్ని?
ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారంగా అయితే ఇప్పుడు మీరు ఆ ప్లాట్ ఉంది కదా, వాళ్ళ సొంత స్థలం కదా అది, మీకు తీసే అవకాశం ఉందా లేదా?
సెంటర్ పాయింట్ మా అవకాశం లేదు.
లేదు.
మేమైతే తీయమట. గవర్నమెంట్ స్థలమైనా ప్రైవేట్ స్థలమైనా కానీ మేము తీసేకి మాకు అధికారం లేదు. మేము కన్జ్యూమర్ డబ్బులు కడతాము అని మీ సేవలు అప్లై చేసుకొచ్చి మాకు ఒక లెటర్ ఇచ్చి మళ్ళీ ఆయనే అబ్జెక్షన్ జరగకోకుండా ఏరియా చూపించితేనే మారుస్తాము, లేకుంటే మార్చము.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు చెన్నయ్య, రూరల్స్ ఆదోని.